సిద్ధపరిచి ఉంచుతాడు. ఆస్ట్రేలియాలో నిక్ వుజికిక్ అని ఉంటుంది. నిక్ వుజికిక్ అని ఆయన పేరు. స్తోత్రం. ఏం పేరండి? నిక్ వుజికిక్ అంటే ఆస్ట్రేలియాలో ఒక ఆయన పేరు. ఆయన పుట్టుకతో ఎలా పుట్టాడో తెలుసా అండి? కాళ్ళు చేతులు లేకుండా పుట్టాడు. తల మొండెం, చేతులు లేవు. చేతులు ఉన్నాయా? కాళ్ళకు 2 ఏళ్ళు ఉంటాయి. 2 ఏళ్ళు. ఆయన పుట్టగానే తల్లిదండ్రులు ఎంతో బాధపడ్డారు. క్రైస్తవ కుటుంబం. ఎదుగుతూ ఉన్నప్పుడు ఆయన కూడా ఎంతో బాధపడ్డాడంట. ఛ, నేను పుట్టకుండా ఉండాల్సింది, ఎందుకు దేవుడు నాకు పక్షపాతం చూపించాడు, నన్ను ఎలా పుట్టించాడు, అందరూ బాగున్నారు, నా జీవితం ఇలాగ అయిపోయింది, మొండెంతో పుట్టానే, నేను చచ్చిపోదామని ఎన్నోసార్లు అనుకున్నాడంట. అయితే తల్లి దేవుని బిడ్డ, దేవుణ్ణి ఎరిగిన తల్లి చెప్పిందంట, నాయన భయపడొద్దురా, నిన్ను దేవుడు ఇలా పుట్టించాడంటే ఏదో ఉన్నత ప్రణాళిక ఉంది, భయపడొద్దు, దేవుడు ప్రేమ గలవాడయ్యా అని తల్లి చెప్తా ఉంటే ఆదరణ పొంది తర్వాత ఎదిగిన తర్వాత రక్షణ పొందాడు. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాడు. స్తోత్రం. ఇక ముగిస్తున్నా. రక్షించబడిన తర్వాత ఆయన పరిస్థితి ఏంటో తెలుసా అండి? ఆయన ఒత్తి మొండమే, కాళ్ళకు 2, కాళ్ళు కూడా కాదు, 2 ఏళ్ళే. చేతికి కూడా ఉన్నాయా? కాళ్ళతోనే 2 ఏళ్ళు. ఆయన స్విమ్మింగ్ చేస్తాడు. ఏమండి, వివాహం అయ్యింది, 4 పిల్లలా? చెప్పండి, నాకు తెలుసా తెలియదా? 3 పిల్లలు. మనుషులు మన కాళ్ళు చేతులుండి మనం చేయలేం చాలా. ఆయన కంప్యూటర్ ఆపరేట్ చేస్తాడు. అన్నిట్లో నెంబర్ 1 అయిపోయాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఇప్పుడు ఏం చెప్తాడో తెలుసా? అందరూ మనకులాగా కాళ్ళు చేతులుండి నిరాశ, ఓటమి, బాధల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల మంది మధ్య ఆయన ఎత్తుకొచ్చి నిలబెడతారు. నిలబడుతుంటే ఆయన చెప్తా ఉంటాడు, మీరెందుకు అన్నీ ఉన్నాయి, నాకేమీ లేదు చూడండి నేను ఎలా బతుకుతున్నానో. దేవుడు యేసుక్రీస్తుని అంగీకరిస్తే పనికిరాని జీవితాలను పనికొచ్చేవారిగా చేస్తాడు అని సాక్ష్యం ఇస్తూ ప్రపంచమంతా తిరిగి సువార్త చేస్తున్నాడండి. చప్పట్లు కూడా దేవుని స్తోత్రం. ఈరోజు మనకు అన్నీ ఉన్నాయి, కానీ కొన్ని కొన్నిసార్లు మనం బాధపడుతుంటాం, నేనంటే ఎవరికి ఇష్టం లేదు, నేనంటే ఎవరికి లెక్కలేదు, నేనంటే నా పరిస్థితి, నా పరిస్థితి ఇది అని. కానీ మనం దేవుని వైపు చూసామనుకో, మనల్ని పుట్టించిన వానికి ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉంది. నువ్వు ఊహించలేని స్థాయిని, స్థితిని ఆయన సిద్ధపరిచాడు. ఆమేన్ చెప్పాలి గట్టిగా. కనుక ప్రియులారా, మనం దేవుని మీద ఆధారపడాలి. అయ్యా, నా పట్ల నీ ఉద్దేశం ఏంటి? ఇదిగో అలిసిపోయి ఆ లోకంలో నీ దగ్గరికి వచ్చా, ఇప్పుడు నీవే నన్ను నడిపించు. ఇగో గుడ్డివాడిలాగా నీ వైపు చూస్తున్నా, నీ స్వరం వింటున్నా, నీవే నన్ను నడిపించు. ఒకటి, ఆయన మీద ఆధారపడాలి. రెండు, ఆయన నడిపిస్తాడు. స్తోత్రం. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువాడు. చెప్పండి. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను.
విడు అడుగులు తడబడినా, అడుగులు తడబడినా, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి పాడాలి.
చక్కని ఆలోచన చెప్పి
నడిపిస్తాడు నా దేవుడు. చప్పట్లు కొట్టండి.
నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు.
అంధకారమే దారి మోసిన నిందలే నన్ను చుట్టుము, అంధకారమే దారి మోసిన నిందలే నన్ను కృంగదీసిన తన చిత్తం నెరవేర్చుతాడు. గమ్యము
వరకు నన్ను చేర్చుతాడు.
తన చిత్తం నెరవేర్చుతాడు. గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు. కొడలే శ్రమలోనైనా.
నన్ను విడువడు.
హల్లెలూయా. ఏమండి, నడిపించే దేవుడు ఎక్కడికి నడిపిస్తాడు? చక్కన పోవు బాటను నీళ్ళ కాలువల దగ్గరికి నడిపిస్తాడు ఆయన. చక్కగా పోయే బాట ఆయనకి తెలుసు. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక గుడ్డివాడు ఉన్నాడండి. అతడి పుట్టుకతోనే కళ్ళు లేవు. అప్పుడు యేసయ్య దగ్గరికి వచ్చారు. యోహాను సువార్త 9వ అధ్యాయంలో యేసు ప్రభువా, ఇతడు ఏ పాపం చేశాడు? ఇతడు పాపం చేశాడా? తల్లిదండ్రులు పాపం చేశారా అంటే యేసయ్య అన్నాడు, అతడైనా తల్లిదండ్రులైనా పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు ఇతని యందు ప్రత్యక్షపరచడానికే ఇతడు పుట్టాడని యేసు ప్రభు యోహాను సువార్త 9:7లో 6 నుంచి చూస్తే ఆయన ఉమ్మితో బురద చేసి ఆయన కళ్ళ మీద పూశాడు. ఏం చేశాడు యేసు ప్రభు? ఉమ్మి చేసి బురద చేసి తన కళ్ళ మీద పూసి, అయ్యా నువ్వు షిలోహేనా షిలోయము అనే కోనేటిలోకి వెళ్ళి అందులో కడుక్కొనుము అని చెప్పాను. షిలోయము అనే మాటకు పంపబడిన వాడని అర్థం. వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చాను. చప్పట్లు కూడా దేవుని స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. ఏమండి విచిత్రం చూడండి, యేసు ప్రభు సృష్టికర్త. ఏనండి, యేసు ప్రభు సృష్టికర్త కనుక ఆ గుడ్డివాడు ఉన్నప్పుడు ఈయన ఏం చేస్తాడా అని చూస్తే యేసయ్య ఉమ్మి తీసుకొని బురద చేసి ఆయన కళ్ళ మీద పూసి, అయ్యా నీకు చూపు కావాలి కదా, నేను చెప్పినట్టు చేయి, నువ్వు వెళ్ళు, సరాసరి సిలోయము అనే కోనేరు ఉంది కదా, అక్కడికి వెళ్ళి కడుక్కో, అప్పుడు నీ కళ్ళు వస్తాయని చెప్పాడు. ఏమండి, బురద పూసి కడుక్కుంటే నేను ఎన్నోసార్లు మొహం కడుక్కున్నా, స్నానం చేశా, ఎప్పుడు రాని కళ్ళు ఇప్పుడు ఈయన చెప్తే వస్తాయా అని అనుకోలే. ఆయన లోకరక్షకుడు, ఆయన ఏదైనా అద్భుతాలు చేయగలిగిన వాడు, గొప్ప కార్యాలు చేయగలవాడు గనుక అని అనేక కళ్ళు లేకపోయినా చెవులు ఉన్నాయి కదా, చెవులతో విన్నాడు కదా. ఈరోజు చాలామంది యేసయ్య కార్యాలు చూస్తారు కానీ ఏమంటారు, ఎలా జరిగిద్ది, ఇది ఎలా జరిగిద్ది, అది ఎలా జరిగిద్ది అంటుంటారు. స్తోత్రం చెప్పండి. కానీ ఇతడు కళ్ళు లేవు కానీ చెవులు బాగా పనిచేసినాయి అన్నాడు. అవునా, ఆయన ఆ మహానుభావుడు నా దగ్గరికి వచ్చి నా కళ్ళు బాగు చేస్తే బాగుండు అనుకుంటా ఉన్నాడు. ఈలోపు యేసయ్య రానే వచ్చాడు, అతని కళ్ళకు బురద పూసాడు, చెప్పాడు, నువ్వు వెళ్ళి సిలోయము అనే కోనేటిలో కడుక్కో అన్నాడు. సిలోయము అనే మాటకు అర్థము పంపబడినవాడు. చెప్పండి, పంపబడినవాడు అని అర్థం. సరే, ఈయన వెళ్తా ఉన్నాడు, ఎవరో ఒకరు సహాయం తీసుకొని, అయ్యా సిలోయము కోనేరు ఎక్కడా, సిలోయము కోనేరు ఎక్కడా అని వెళ్తున్నాడా లేదా? నడుస్తా వెళ్తా వాళ్ళ సహాయం తీసుకొని వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు వెళ్ళాలి, ఏయన్నా నీళ్ళేగా. స్తోత్రం. ఇప్పుడు బోరింగ్లు ఉంటాయి, బావిలు ఉంటాయి, అక్కడ అన్ని చెరువులు ఉండొచ్చు, ఏదో ఒక నీళ్ళు పెట్టి కడుక్కోవచ్చు కదా, కుదరదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చెప్పింది ఏం చెప్పాడు? సిలోయము అనే కోనేటిలోకి వెళ్ళి కడుక్కో. సిలోయము అనగా పంపబడిన వాని మాట విని వెళ్ళు. ఈరోజు కూడా మన జీవితంలో దేవుణ్ణి నమ్ముకున్నాం, ఆయన సన్నిధికి వచ్చాం, కానీ ఆయన అయితే స్వరం వినిపిస్తున్నాడు, నీకు మేలు జరుగుతుంది. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ప్రతిసారి దేవుడు చెప్తున్నాడు, దుఃఖ దినములు సమాప్తమవుతాయి. స్తోత్రం. మంచి దినములు రాబోతున్నాయి, నా యందు విశ్వాసముంచు, పరిస్థితుల వైపు చూడొద్దు, నువ్వు నన్ను వెంబడించు చాలు అంటా ఉంటే, ఎన్ని రోజులని వెళ్తున్నాం ప్రభువా, మందిరానికి వెళ్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, పరిచర్య చేస్తున్నాం, దేవునికి నమ్మకంగా వెళ్తున్నాం, కానీ జవాబు కనబడతలేదే అని అనిపిస్తుంటుంది కొన్నిసార్లు. కానీ ఆయన పంపబడిన వాని మాట ప్రకారం మనం బ్రతికితే, ఆయన వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి అది జరిగేంత వరకు మనం ముందుకు సాగితే ఒక రోజున అద్భుతం జరిగి తీరుతుంది. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. చాలామందికి ఓపిక ఉండదు. ఏముండదమ్మా అక్క? ఓపిక ఉండదు. ప్రభు నమ్ముకున్నాం, బాప్తీసం పొందాం, కానీ ఈ ప్రార్థనకి జవాబు రావట్లేదు. ఆడకెళ్ళి ప్రార్థన చేసే బదులు ఒక 2 గంటలు ఆడ కూర్చునే బదులు ఏదన్నా పనికన్నా వెళ్తే స్తోత్రం, కాసేపు ఆ టీవీ దగ్గర అన్నా కూర్చుంటే స్తోత్రం చెప్పండి అన్నట్టుగా ఇక ఆడకేం పోతామని నిరాశ, నిస్పృహ, కృంగుబాటు వచ్చేసింది. ఇది సైతాను కుట్ర.
కానీ అతడు గుడ్డివాడే కానీ మాట స్పష్టంగా అన్నాడు, అరే బాబు ఇవి కూడా నీళ్ళే, అవి కూడా నీళ్ళే అంటే ఆహాహా సిలోయం అనే కోనేటికే నేను వెళ్ళాలి అన్నాడు. వెళ్ళాడు, కడుక్కున్నాడు, వెంటనే చూపు పొందాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ఈరోజు కూడా ఏదో చూడాలనుకుంటున్నాం. నా బిడ్డల జీవితంలో అలాంటి కార్యం నేను చూడగలనా? నా భర్త మారడం చూస్తానా? నాకు ఉద్యోగం రావడం చూస్తానా? మరలా నాకు ఈరోజు అన్ని ఓటములే, మరలా జయం పొందటం నేను చూస్తానా? నేను మరలా బాగుపడటం చూస్తానా? చూస్తావు. ఎప్పుడో తెలుసా? పంపబడిన వాడు ఎవరు? యేసయ్య లోకరక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మాట విని ఆయన్ని వెంబడిస్తూ ఉంటే ఆలస్యమైన ఆయన చిత్త ప్రకారం ముందుకెళ్తే ఒక అద్భుత కార్యం జరిగి తీరుతుంది. గట్టిగా స్తోత్రం.